ఆ ఫోటో వేసాడు.
అవునండి,
పేరు లేదు ఊరు లేదంటే మొత్తం నా ఫేస్బుక్ నా ఫోటో వేసాడు. పేరు వేయాల్సిన అవసరం లేదు కదా.
సోషల్ మీడియాలో ఒకసారి పోస్ట్ పెడితే సోషల్ అది మీడియా
ఆగండి, ఆగండి. ఒకరి తర్వాత ఒకరు అన్న, ఒక్క నిమిషం, ఒకరి తర్వాత ఒకరు అడగండి, చెప్తాను. ఒకరి తర్వాత ఒకరు. One by one, one by one అడగండి.
అప్పుడు అప్పుడు ఏ ఎవరు కంప్లైంట్ ఇచ్చారనండి? అతను అతను రివీల్ చేశాడు నా ఫేస్.
మీరు పోలీసులకి ఎందుకు కంప్లైంట్ ఇవ్వలేదు అప్పుడు?
అతను ఎవరు ఎవరు కంప్లైంట్ ఇచ్చాడు? నేను కంప్లైంట్ ఇచ్చానా? శ్రీధర్ కంప్లైంట్ ఇచ్చాడా? నా హస్బెండ్ కంప్లైంట్ ఇచ్చాడా?
ఒకరి తర్వాత ఒకరు అడగండి.
నాకు నాకు ఇది నాకు ఈ సమస్య ఉంది, ఆ, నువ్వు పేపర్కి వేయాలి అర్జెంట్ గా అని చెప్పేసి నా హస్బెండ్ కంప్లైంట్ ఇచ్చాడా? నేను కంప్లైంట్ ఇచ్చానా? లేకపోతే శ్రీధర్ కంప్లైంట్ ఇచ్చాడా? ఎవ- ఎవరు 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 ఏ ఏఐ వీడియో వేయమన్నారు? ఎవరు పే- ఎవరు పేపర్లో వేయమన్నారు జర్నలిస్ట్ ని?
మిమ్మల్ని అడిగేస్తారా జర్నలిస్ట్ ఎవరైనా?
మరి?
మిమ్మల్ని అడిగేయాలా?
అతను సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నాడు. అతను అతను వేసినందుకు నేను సూసైడ్ అటెంప్ట్ చేసుకుంటే
సోషల్ మీడియాలో పెట్టితేనే అతను వేశాడు.
అతను సూసైడ్ అటెంప్ట్ చేశాను అనేసి అన్నాడు. అతను వేసిన దానికి నేను నేను సూసైడ్ అటెంప్ట్ చేసుకుంటే మీరు ఇలాగే మాట్లాడతారా?
మేడం, మేడం,
మీరు ఇలాగే మాట్లాడతారా అంటున్నాను.
Relax, relax.
నాకు అర్థం కావట్లేదు, నాకు అర్థం కావట్లేదు ఆయన అడిగే మాట.
రిలాక్స్.
ఆయన వేసినందుకు నేను సూసైడ్ చేసుకుంటే నువ్వు ఇలాగే మాట్లాడతావా? నువ్వు ఇలాగే మాట్లాడతావా? ఆయన వేసినందుకు నేను సూసైడ్ చేసుకుంటే?
ఆర్గ్యుమెంట్ కాదు.
అతను వేసినందుకు నేను సూసైడ్ చేసుకుంటే నువ్వు ఇలాగే మాట్లాడగలిగేవాడివా ఈ రోజు?
చట్టపరంగా తీసుకోవాలి మేడం మీ చర్యలు. మీరు తీసుకోవడానికి చట్టాన్ని మీరు చేతిలో తీసుకోవడానికి మీరెవరు?
నా పర్మిషన్ లేకుండా నా లైఫ్ లో
మీరెవరు? చట్టం మీరు కంప్లైంట్ ఇవ్వాలి.
అతను అతను ఎవరు?
కంప్లైంట్ ఇవ్వాలి. కంప్లైంట్ ఇవ్వాలి.
అతనికి ఏదో పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉంటే అతను నా మీద రుద్దడం ఏంటి? అతను నా మీద రుద్దడం ఏంటండి అసలు?
మీకు ఏ చట్టం మీకు ఎవరు ఇచ్చారు మేడం హక్కు?
మేడం, మేడం, ఒక్క నిమిషం కూల్ అవ్వండి ఫస్ట్, కూల్ అవ్వండి.
నా లైఫ్ లో నా లైఫ్ తీసుకున్నందుకు అతనికి ఎవరికి ఇచ్చారు పర్మిషన్?
టాపిక్ అది కాదు. టాపిక్ డైవర్ట్
నా లైఫ్ ఏమన్నా అతని సొత్తా? నా లైఫ్ ఏమన్నా అతని సొత్తా?
మేడం, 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 టాపిక్ డైవర్ట్ అవుతుంది. ఆగండి.
కాదు కాదు, అతను మాట్లాడే మాటలు చూడండి ఎలా ఉన్నాయో. ఆ?
మేడం, ఒక్క నిమిషం, టాపిక్ డైవర్ట్ అవుతుంది.
కాదండి, అతను ఏం మాట్లాడుతున్నాడండి? ఒకవేళ నేను సూసైడ్ చేసుకుంటే ఏంటండి మీరు మీరు- మీరు తెలుసుకుంటారా?
Yes or no చెప్పండి అంతే.
నా కొడుకు గురించి నా కొడుకు గురించి మీరు తీసుకుంటారా రెస్పాన్సిబిలిటీ?
అన్నా, ఒక్క నిమిషం. సార్, మేడం, మేడం,
ఒక జర్నలిస్ట్ని
కూల్ అవ్వండి ఫస్ట్, కూల్ అవ్వండి. మే- ఆ సబ్జెక్ట్ వెళ్ళిపోతుంది.
జర్నలిస్ట్ ఇష్యూ అది.
అలా కాదండి.
జర్నలిస్ట్ ఇంట్లో పెట్టుకుని కొట్టడం ఏంటది? అంత ధైర్యం ఉన్నప్పుడు ఎమ్మెల్యే మీద కంప్లైంట్ ఇవ్వడానికి లేదా?
ఎమ్మెల్యే మీద కంప్లైంట్ ఇవ్వలేదు.
ఒక ఎమ్మెల్యే ఫోన్ తీసుకుని స్క్రీన్ షాట్లు మీరు మీరు ఆమె- ఆమె- ఆయన ఫోన్ లో మీరు చేయి కట్ చేసుకున్నట్టుగా స్టేటస్లు పెట్టుకోవడానికి మీకు అంత వచ్చింది.
అది అతను చెయ్యి, అత- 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 చెయ్యి. చూపించిన చూపించు. ఇవి నావి ఎప్పటి నుంచో ఉంటాయి. అతను అతన్ని చూపించిన, అతన్ని ఫోన్ చూపించిన చూపించిన.
అదే ఎందుకని మేడం? ఏంటది?
మేడం, అవన్నీ కాదు. ఒకటి
డైవర్ట్ మేడం, మీరు మా టాపిక్ డైవర్ట్
డైవర్ట్ ఏముందండి? డైవర్ట్ ఎందుకు? డైవర్ట్ ఎందుకు ఉంటుంది? నా చెయ్య ఆ- అది ఇది అనేసి అంటున్నారు కదా, నేను చూపిస్తాను.
పూర్తిగా సహకరిస్తున్నారు కదా, కూలీగా అడుగుతాం సహకరిస్తున్నారు కదా మనకి.
అడగండి అడగండి. టాపిక్ డైవర్ట్
చెప్పండి మేడం, ఏమన్నా ఇంకా విషయాలు?
ఒక ఒక విషయం అండి. ఓకే, మన చేయి
మీరు డబ్బులు అడగలేదు.
ఒకరితో అడిగితే టాపిక్ డైవర్ట్ అవుతుంది మళ్ళీ.
ఒకటే టాపిక్ సార్, అన్ని ఒకటే topic.
One to one అడగమన్నా అన్నయ్య, నేను కాదట్లా. వన్ టు వన్ తమ్ముడు చెప్పినట్టు వన్ టు వన్ అడగండి.
వేరే ఇష్యూ ఏం మాట్లాడలేదు అసలు ఇక్కడ ఎవరు కూడా వేరే ఇష్యూ మాట్లాడలేదు.
వన్ టు వన్ అడగండి, మన వాళ్ళు ఉన్నారు అందరూ సీనియర్. ఆ.
సరే సరే
అతని చెయ్య, అతని చెయ్య, అతని చెయ్య,
ఇటు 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 చూపి. కెమెరా.
అతని చెయ్యి.
మేడం, ఎప్పుడైనా ఎమ్మెల్యే ఫోన్ నుంచి ఎమ్మెల్యే ఫోన్ నుంచి మీకు ఫలానా ప్రాబ్లం ఉన్నాయి, లేకపోతే ఇది చేసి పెట్టి పనులు అని చెప్పి మీ నుంచి ఆయనకి, ఆయన నుంచి మీకు ఏమైనా వచ్చాయా లేదా?
ఏంటి?
ఎమ్మెల్యే ఫోన్ నుంచి మీ ఫోన్కి ఫలానా పని ఉంది, ఇది నువ్వు చూసుకో, లేకపోతే మీ నుంచి ఫలానా పని ఉంది చేసి పెట్టు అని మెసేజ్లు మ్యూచువల్ తో ఒకరి నుంచి ఒకరికి, వారి నుంచి మీకు, మీ నుంచి ఆయనకి వెళ్ళాయా లేదా?
దేని గు- దేని విషయం?
ఎనీథింగ్, ఎనీథింగ్, ఎనీథింగ్.
ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ లో.
ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో మా పంచాయత్ సెక్రటరీ గారు డెబ్బై ఆరు లక్షలకి మిస్అప్రోప్రియేషన్ చేశారు. అది చేసి నా మీద వేయాలని చూశారు. దీని మీద ఎంక్వైరీ వేయమని చెప్పేసి నేనే శ్రీధర్ని అడిగింది.
నాకు కొన్ని పనులు కావాలి అని చెప్పి మీ దగ్గరకు వచ్చి
నేను టీటీడీ లెటర్ కూడా అడగలేదండి శ్రీధర్ని. ఓకే.
ఓకే, మీ పర్సనల్ వీడియోస్ మరి సోషల్ మీడియాలోకి ఎవరు లీక్ చేశారు, ఎలా వచ్చింది?
నేనే.
మీరే లీక్ చేశారు?
ఎందుకు మేడం?
దేనికి?
దేనికి అంటే వన్స్
అంటే ఇప్పటిదాకా లేని ఇప్పుడు ఎందుకని?
ఒక నిమిషం.
వన్స్ ఇదంతా చేసి లాస్ట్లో నాకు అందరినీ దూరం చేసేసి ఇప్పుడు నేను నిన్ను పెళ్లి చేసుకోను అంటే ఎయితర్ పోలీస్ కంప్లైంట్కి పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలన్నా సరే నా దగ్గర ఆధారాలు కావాలి. నువ్వు ఇలా చేసావురా అనేసి వాడిని నేను అడగాలన్నా సరే నా దగ్గర ప్రూఫ్లు కావాలి. లేకపోతే నువ్వెవరు నాకు తెలియదు అనేసి అంటే నేను ఎక్కడ పెట్టుకోవాలి మాకు?
ఓకే, ఇంతకు ముందే మీ హస్బెండ్ తో మీరు దూరంగా ఉన్నారు. ఇప్పుడు ఎమ్మెల్యే పరిచయం అయినాక కొత్తగా దూరం అయింది ఏం లేదు కదా, మరి ఇప్పుడు అతను ఎలా దూరం చేశారు?
నేను హస్బెండ్ గురించి మాట్లాడలేదు. నేను నేను హస్బెండ్ గురించే మాట్లాడలేదు.
ఆగండి, ఒక్క నిమిషం ఆగు. అయితే మీరు
నేను హస్బెండ్ గురించి మాత్రమే మాట్లాడలేదు. ఈవెన్
ఆగండి, ఆగండి, ఒక్క నిమిషం ఆగు, అయిపోయింది, అయిపోయింది. One by one, one by
నా ఫ్యామిలీ, నా కొడుకు కూడా ఇప్పుడు నా దగ్గర లేరు.
అది ఫస్ట్ మీరు ఫస్ట్ వెళ్ళినప్పుడు కూడా అదే చెప్పారు కదా.
ఓకే, ఫస్ట్ విడాకులు ఎప్పుడైనాయి మీకు? సెకండ్ విడాకులు ఎప్పుడైనాయి మీకు?
అవును, అయిపోయింది.
ఫస్ట్ విడాకులు ఏంటి?
ఫస్ట్ విడాకులు ఏంటండి?
మీకు ఫస్ట్ విడాకులు ఎప్పుడైనా?
నాకు ఆ, నా ఫస్ట్ స్టేషన్ రైల్వే కోడూరులోనే నాకు ఒక తమ్ముడు ఉన్నాడు, కానీ దూరంగా చదువుకుంటున్నాడు వాడు. మా హస్బెండ్ వచ్చేసి సాఫ్ట్వేర్, ఆయన దూరంగా ఉంటాడు నాకు. నా బాబు నేను మాత్రమే ఉంటాం. ఆయనకు అది బాగా ఆసరా అయింది. నా గురించి ఫుల్ డీటెయిల్స్ కనుక్కున్నారు. ఫుల్ డీటెయిల్స్ కనుక్కొని ఆ, ఆయన ప్రొసీడ్ అవ్వడం జరిగింది. చాలా డామినేషన్ చేసేవాళ్ళు, చాలా డామినేటెడ్గా ఉండేవాళ్ళు అనమాట. ప్రతి విషయంలోనూ చిరాకు పడ్డం.